తెలంగాణ న్యూస్ కి స్వాగతం మేడ్చల్ జిల్లా జీడిమెట్ల లారీ డ్రైవర్లపై జీడిమెట్ల ట్రాఫిక్ పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించారు రోడ్డు వాహనాలు నిలిపినందుకు చలాన్లు వేయాలి కానీ ఇలా బూతులు తిడుతూ చేసుకోవడం ఏంటని మండిపడుతున్నారు వాహనదారులు అయితే నిన్న గడ్డి మైసమ్మ చౌరస్తాలో లారీ నిలిపినందుకు ఎస్ఐ మరియు సిబ్బంది డ్రైవర్ పై చేసుకుంటూ దుర్భాషలాడారు లారీ సాంకేతిక సమస్యతో ఆగిందని చెప్పినా వినకుండా నా నో పార్కింగ్ లో వాహనం నిలుపుతావా అంటూ కోపంతో డ్రైవర్ పై చేసుకుంటూ బూత్ పురాణం అందుకున్నాడు సదరు ఎస్ఐ యాదగిరి పక్క రాష్ట్రాల డ్రైవర్లకు ఎంత మంచి మర్యాద ఇస్తున్న తెలంగాణ ప్రభుత్వం కొద్దిగా వీరికి ట్రైనింగ్ ఇచ్చి వీధుల్లోకి పంపించాలని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు డ్రైవర్ పై దాడికి దిగిన ఎస్ఐ మరియు సిబ్బందిపై కఠిన చర్యలు తీసుకోవాలని జుడిమిట్ల ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ముందు ధర్నా నిర్వహించారు డ్రైవర్స్ యూనియన్ నాయకులు